రేణుగుంట దగ్గర మెస్ లో పిహెచ్డీ నేర్చుకున్నాం తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నాం బెంగళూరులో పిహెచ్డీ చేశాం హైదరాబాద్ లో పిహెచ్డీ చేశాం మెడ్రాసులో పిహెచ్డీ చేశాం చివరకు మాగుట్టలు ఏవన్నా కూడా పిహెచ్డి నేర్చుకున్నాం అది పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ లో ఈయన గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు కానీ నువ్వు పీజీల్లో చేసినటువంటి ఘనత అమ్మజీలకు తల్లి నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోక ముందు ఈ చరిత్ర ఏదన్నా అని అడిగాడు ప్రసాద్ రెడ్డి ప్రసాద్ ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు నాన్నట్టునట్టుంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజిని అనవసరంగా గుర్తించుకున్నాను ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్న నువ్వు నిధుల్లో అన్న సరిపోతావు బయట ఎక్కడో దగ్గర నుంచి లేపేస్తా జాగ్రత్తగా ఉండు ఆ రాజులు నిద్రపోయేటప్పుడు ఈ నగర వేలపాట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేట ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చెప్పుకోవాల ప్రభాకర్ రెడ్డి ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు